యెహోషువ గ్రంథము 14వ అధ్యాయము 10, 11 వచనం. యెహోషువ గ్రంథము 14వ అధ్యాయము 10వ వచనం.
యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలీయులు అరణ్యంలో నడిచిన ఈ 45 ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేనిప్పుడు 85 ఏండ్ల వాడను. మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము. యుద్ధము చేయుటకు గాని వచ్చుచూ పోవుచూ నుండుటకు గాని నాకెప్పటి ఎట్లు బలమున్నది.
ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తున్నాడండి కాలేబు? ఎలాంటి మాట అంటున్నాడు కాలేబు? ఏమంటున్నాడు చూడండి, 14:10 వచనము. యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలు అరణ్యములో నడిచిన ఈ 45 ఏండ్లు ఆయన నన్ను సజీవునుగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేనిప్పుడు ఎంత వయసు అండి? 85 ఏండ్ల వాడను. 85 years old, 85 సంవత్సరాలు. ఇప్పుడు అన్నేండ్లు నడుస్తూ వచ్చాను, అన్నేండ్లు నడుస్తూ వచ్చాను ఆయనతో పాటు. కాబట్టి ఇప్పుడు నాకు 85 సంవత్సరాలు వచ్చినాయి. ఇప్పుడు 11వ వచనం అంటున్నాడు, యెహోషువ గ్రంథము 14:11, మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము. యుద్ధము చేయుటకు కానీ వచ్చు పోచుండుకు కానీ నాకెప్పటి ఎట్లు బలమున్నది. హల్లెలూయా. చాలా శ్రేష్టమైన మాట ఏమిటంటే కాలేబు అంటున్నాడు, నాకు 85 ఏండ్లు సంవత్సరాలు, 85 ఏండ్ల వయసు ఉంది ఇప్పుడు. కానీ అతి శ్రేష్టమైన మాట ఏమిటంటే, ఇదిగో నేను ఇప్పుడు 85 ఏండ్ల వాడను, యుద్ధము చేయుటకు నాకు ఎప్పటి అట్లు బలమున్నది. హల్లెలూయా. ఎంత వయసు పైబడినా, అనగా 85 ఏండ్ల వయసులో కూడా బలహీనుడు కాలేదు, బలహీనుడు కాలేదు. రెండవది, ఆసక్తి సన్నగిల్లలేదు. ఇప్పటికీ యుద్ధము చేయడానికి ఎస్ రెడీ, I'm ready. ఎక్కడి నుండి వచ్చిందండి ఆ బలం 85 ఏళ్ళ వయసులో? కాలేబు అంటున్నాడు, యుద్ధం చేయడానికి ఇప్పుడు రెడీ నాకు. కాబట్టి ఏమాత్రము ఒక నిరాశతో చెప్పట్లేదు, ఆసక్తి సన్నగిల్లలేదు. దేవుని బిడ్డ, మన జీవితంలో ఏదైనా కానీ మనం ప్రారంభిస్తే, మనం దేవుని కొరకు సేవ చేసి ప్రారంభిస్తే, రోషంతో పౌరుషంతో ఉంటే ఓ 2 సంవత్సరాలు ఉంటాం, లేదా 3 సంవత్సరాలు ఉంటాం. తర్వాత రొటీన్ అంతే. రోజులు గడిచిన కొలది సేవ గురించి, దేవుని పని గురించి రోషము, పౌరుషము, ఆ యొక్క తీవ్రత లేదు.
ఆరంభంలో ఏదైనా చేస్తాను దేవుని గురించి, తన్నించుకుంటాను లేదా ప్రాణాలను ఇస్తాను, ఏమైనా చేస్తాను రోషం పౌరుషం ఉన్న వాళ్ళు కొన్ని రోజుల తర్వాత జస్ట్ రొటీన్ లైఫ్ అంతే, జస్ట్ రొటీన్. కాబట్టి మనము దేవుని సేవలో దేవుని పని గురించి దేవుని బిడ్డ ఎన్నడూ రిటైర్డ్ అవ్వబాకు. పౌలు అంటాడు, ఆసక్తి విషయమై మాంద్యులు కాక, అంటే మందమతం రాకూడదు, ఓ రొటీన్ లైఫ్కి వెళ్ళిపోవద్దు, ఎప్పుడు ఫైర్లో ఉండాలా దేవుని బిడ్డ. 85 ఏండ్ల వయసులో ఉన్న వ్యక్తి అంటున్నాడు, చల్లారిపోలేదు, ఆశ పోలేదు, ఆవిరైపోలేదు. కాబట్టి దేవుని విషయాల్లో, సేవ విషయాల్లో మొదటి 5 సంవత్సరాలు ఫైర్, తర్వాత అంతా కాదు కాదు. ఎన్నేండ్లు వచ్చినా సరే, ఏ రోజు పరిచర్య చేసినా, ఏ రోజు సేవన్నా ఫైర్తో నింపబడి ఉండాలా. కాలేబు మనతో మాట్లాడొచ్చిన మాట, రొటీన్ లైఫ్ కాదు, రొటీన్ లైఫ్ కాదు. నీ శక్తి, నీ గొంతులో స్వరం ఉందా, చేతిలో బలం ఉందా, నడవగలవా, పని చేయగలవా, పూర్తి శక్తితో పనిచేయి, తప్పించుకోవడానికి పని చేయబాకు, నీ శక్తి అంతటితో పనిచేయి. కాలేబు సవాల్ చేస్తున్నాడు, 85 ఏండ్ల వయసులో I'm ready to fight, యుద్ధం చేస్తాను, నేను రెడీగా ఉన్నాను. మనం ఎప్పుడు ఆశ సన్నగిలిపోకూడదు, దేవుని గురించిన ఆసక్తి సన్నగిలిపోకూడదు. నువ్వు శక్తి వంచన లేకుండా పోరాడాలి.